Welcome to Remix King channel. హీరోయిన్ల ముఖ సౌందర్యం మామూలు అమ్మాయిల కంటే వేరుగా ఎందుకుంటుంది? వారు మాత్రం మనలా కాకుండా మిలమిల ఎందుకు మెరిసిపోతుంటారు? మేకప్ వేసుకుంటారు కదా అని అంటారు. అది నిజమే, కానీ మేకప్ తీసేసిన హీరోయిన్లలో చాలామంది చాలా అందంగా కనిపిస్తారు. వీరి అందం వెనుక ఉన్న సీక్రెట్స్లో మంచి ఉంది, చెడు కూడా ఉంది. మొదట మంచి గురించి మాట్లాడుకుంటే మంచి డైట్, మంచి నిద్ర ఉంటుంది కాబట్టి అందంగా ఉంటారు. డిటాక్సిఫికేషన్ చేసుకుంటారు కాబట్టి అందంగా కనిపిస్తారు. కానీ ఈ మంచి అలవాట్లతో పాటు వీరి అందం కోసం ఓ చెడు మార్గాన్ని కూడా ఎంచుకుంటున్నారు. అదే బోటాక్స్. ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఏడాది దాదాపుగా 60 లక్షల మంది బోటాక్స్ ఇంజెక్షన్లు వాడుతున్నారని ఓ రిపోర్టు. అందులోనూ సినిమా సెలబ్రిటీలే ఎక్కువగా ఉన్నారట. ఈ బోటాక్స్ ఇంజెక్షన్ని ముఖానికి తీసుకుంటారు హీరోయిన్లు. దీని ద్వారా ముడతలని తొలగించుకుంటారు. ఒక్కో ఇంజెక్షన్ కొంతకాలం పాటు మజిల్స్ని ప్యారలైజ్ చేస్తుంది. దాంతో చర్మం లేతగా కనబడుతుంది. దీన్ని న్యూరోటాక్సిన్ నుంచి తయారు చేస్తారు. దీనివల్ల తాత్కాలికంగా చర్మం లేతగా ఉండొచ్చు, కానీ సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే బొటులిజం అనే వ్యాధిని మోసుకొచ్చే బ్యాక్టీరియా బొటులినం టాక్సిన్తో తయారు చేస్తారు దీన్ని. బొటులిజం అనేది చాలా తీవ్రత కలిగిన వ్యాధి. ఈ వ్యాధి ద్వారా ఇన్ఫెక్ట్ అయితే మాత్రం మనిషి మెదడు తన అదుపులో ఉండకపోవచ్చు, చూపు మందగించవచ్చు, శ్వాస సంబంధిత వ్యాధులు రావచ్చు. ఇక హీరోయిన్లు తీసుకునే బొటాక్స్ పరిమాణం వేరు. దీన్ని ఎక్కువగా వాడితే ట్రీట్మెంట్ వికటించి ఉన్న అందం కూడా పోవచ్చు. బాలీవుడ్లో ముగ్గురు నలుగురు హీరోయిన్లకి ఇలానే జరిగిందట. అలాగని వాడుతున్న వారందరికీ వైద్యం వికటిస్తుందని కాదు, డోస్ని కంట్రోల్లో పెట్టుకోని వారికి ఇలా జరుగుతుంటుంది. చాలామంది హీరోయిన్లు డోస్ని కంట్రోల్లో పెట్టుకొని మనుషుల్లా కాకుండా దేవకన్యల్లా కనపడేందుకు ప్రయత్నిస్తుంటారు. ఇది విషయం. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం remix king ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో గనక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.